మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు నేతలు నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం నిరసన ధర్నా చేశారు. ఎన్నో ఏళ్లుగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం దొరకడం లేదన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కార్మికులు ఆర్థిక పరిస్థితులు మారడం లేదన్నారు. ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా సమస్యలు మాత్రం పరిష్కారం అవడం లేదన్నారు. కనజాన్ని ఖజానాన్ని నింపుకునే మీద ఉండే దృష్టి కార్మికుల సమస్యలు పరిష్కరించడం లేదని మండిపడ్డారు. కార్యక్రమంలో కత్తి శ్రీనివాసులు, పెంచలయ్య పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. కార్మిక
చనిపోయిన వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. చనిపోయిన వారికి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. పెంచాలి ఎక్స్గ్రేషియా ఇరవై లక్షలకు.
పెంచాలి.
లోన్ అవును,
చెప్పున్నాము. ఒక విషయం ఏంటంటే ఇరవై రోజులైంది రెయిన్ కోట్లు తెప్పించి.
ఓకే, డిస్ట్రిబ్యూషన్
డిసెంబర్ ఐదో తారీఖున రెయిన్ కోట్లు తెప్పించారు. ఎస్సీ గారు వెంటబడి ఆ ఈఈ గారు జానీ బాషా గారు వాళ్ళు ఫాలో అప్ చేసి వర్షాకాలం కాకపోతే ఇంకెప్పుడు చేస్తారని తెప్పించారు. కానీ ఆ స్టోర్లో పెట్టుకున్నారు సార్. ఎందుకు పెట్టుకున్నారో తెలియదు. వర్షాకాలం అయిన తర్వాత ఇద్దాం రెయిన్ కోట్లు అనుకున్నారో ఏమో. ఒక పదిహేను వందలకు పైగా రెండు వేలు మొత్తం ఇవ్వలేదు
రెయిన్ కోట్స్ ఇవ్వలేదు ఇంకా?
ఫస్ట్ ఫస్ట్ వచ్చినట్టు ఇచ్చాను సార్. రెండోసారి ఈఈ గారు ఇచ్చున్నారు సార్, మీకు ఇచ్చున్నారు.
అవును, అంటే ఇప్పుడు ఎస్బీఐ ఇవ్వట్లేదు అనుకున్నారు, లేకపోతే లోకల్ బ్రాంచ్లో సిబిల్ స్కోర్ వాళ్ళు ఇవ్వట్లేదు అనుకున్నారు, what ever be the. మనం కుదిరితే ఆ బ్యాంక్ నుంచి మార్చేస్తామని కూడా క్లియర్గా చెప్తున్నాం. సో ఆ లిస్ట్ కూడా ఆల్రెడీ కొంత కలెక్ట్ చేశారని చెప్తున్నారు.
సార్. మేము ఎస్బీఐ బార్కాస్ మేనేజర్ గారితో మాట్లాడాం. మన మేనేజర్ గారు కూడా ఫాలో అప్లో ఉన్నారు.
వెంటనే అమలు చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్ధిల్లాలి మున్సిపల్ కా జిందాబాద్ సిఐటియు.
నింపడానికి మంత్రి కానీ కమిషనర్ కానీ వీళ్ళు రివ్యూలు పెడుతున్నారు కదా, తప్పు లేదు. కానీ మనోళ్ళు లేకుండా, మన కార్మికులు ఉద్యోగులు లేకుండా ఒక్క రూపాయి పన్ను వస్తుందండి? ఒక్క రూపాయి పన్ను వస్తుందా? ఈ ఉద్యోగులు కార్మికుల గురించి పట్టించుకోకుండా ఇదేం సార్ ఇది? వాళ్ళ బాధలు పట్టించుకోండి, ఇంకొంచెం హుషారుగా పనిచేస్తారు. నీకు వంద రూపాయలు రావాల్సిన ఆదాయం నూట యాభై రూపాయలు వస్తుంది. అయ్యా, మీ పరిస్థితిని చూసి నాకు అడగాలన్నా నోరు రావడం లేదు. నేను అందుకే మిమ్మల్ని అడగడం మానేశాను. పోతున్నాం కమిషనర్ గారు. సరే, ఇప్పుడు మన ప్రెస్ వాళ్ళు కూడా ఏంటున్నారు మీరు చెప్పేది? అదే విషయం. నమస్తే.
అదే ఇంతకుముందు పలు దఫాలు చెప్పాం, మీరు కూడా కాస్త జోక్యం చేసుకొని కమిషనర్ గారితో కూడా మాట్లాడండి. వీళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకాలు, ఏటీఎం కార్డులు ఇవన్నీ కూడా అప్పుల కోసం, వాళ్ళ కుటుంబ అవసరాలు తీరక అప్పులు తీసుకొని తండల వ్యాపారులు వాళ్ళ దగ్గర కుదవబెట్టి వీళ్ళన్ని జీతాలు ఆడికి వెళ్ళిపోతున్నాయి. పది రూపాయలు వడ్డీ, ఇరవై రూపాయలు వడ్డీ. వీళ్ళకి అవకాశం కూడా ఉంది. వీళ్ళ అకౌంట్స్ అన్నీ కూడా మన కార్పొరేషన్ ద్వారా, ప్రభుత్వం ద్వారా, ఆ ప్రభుత్వ బ్యాంకుల ద్వారా వస్తాయి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి.
మున్సిపల్ కార్పొరేషన్ లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో అనేక సంవత్సరాల నుండి కార్మికులు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ విషయాల్ని పాలకులకి, అధికారులకి కౌన్సిల్ సమావేశం సందర్భంగా లేదా నేరుగా ధర్నాల సందర్భంగా అర్జీలు ఇస్తూ పలు దఫాలు ఈ యొక్క సమస్యలు పరిష్కరించమని అనేక దఫాలు తెలియజేసిన చీమ కుట్టినట్టు కూడా కనీసం అంగుళం కూడా ముందుకి పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టకపోవడం అనేది చాలా విచారకరమైంది. ఈరోజు రివ్యూల పేరుతో మంత్రి గారు గాని అధికారులు గాని వీరందరూ కూడా ఖజానాన్ని నింపడానికి అవసరమైనటువంటి రివ్యూలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఖజానా నింపాలి అని అంటే కనీస మౌలిక సదుపాయాలైన మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వీధి లైట్లు ఇటువంటి సౌకర్యాలన్నీ కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఉద్యోగులు, కార్మికుల సమస్యల పరిష్కారం కాకుండా ఏ రకంగా అది సాధ్యమవుద్ది అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కార్మికులు చనిపోతే వారి వారసులకు ఎక్స్గ్రేషియా కోసం చెప్పులు అరిగేలా తిరుగుతా ఉన్నారు, ఉద్యోగాల కోసం చెప్పులు అరిగేలా తిరుగుతా ఉన్నారు. ప్రతి కార్మికుడి యొక్క అకౌంట్ బుక్, ఏటీఎం కార్డు ఈ రోజు తండలు, అప్పుల వ్యాపారస్తుల దగ్గర ఈరోజు ఉంది. ఎందుకంటే చాలీ చాలినటువంటి జీతాలు, వచ్చే జీతంతో అవసరాలు తీరక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ వస్తే ఈరోజు వాళ్ళకి జీతాలు సరిపోయే పరిస్థితి లేదు, బిడ్డలకి కనీసం చిన్న బట్టలు కొనుక్కునేటటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో కార్పొరేషన్ లో ఉద్యోగులు, కార్మికులు అయి ఉండి కమిషనర్ గారు ఒక చిన్న హామీ ఇస్తే, ఒక చిన్న అష్యూరెన్స్ అనేటటువంటిది ఇస్తే బ్యాంకు రుణాలు అనేటటువంటి అందుతాయి. రెయిన్ కోట్లు రెండు వేల రెయిన్ కోట్లు రెండు వేల రెయిన్ కోట్లు కొనుగోలు చేసి పదిహేను రోజుల నుంచి ఆ స్టోర్ లో పెట్టుకుంటున్నారు. ఆ స్టోర్ లో పెట్టున్నారు, కార్పొరేషన్ స్టోర్ లో పెట్టున్నారు. ఏమి దీనివల్ల ఉపయోగం? అది ఎలుకలు కొట్టేసిన తర్వాత ఆ బొక్కలు పడిన రెయిన్ కోట్లు ఇచ్చే ఉపయోగం? ఆ నాసిరకమైన రెయిన్ కోట్లు ఇచ్చే ఉపయోగం? కమిషనర్ గారికి చెప్తే ఎస్సీ గారు ప్రోద్బలంతో రెయిన్ కోట్లు తెచ్చారు. వర్షాకాలం అయిన తర్వాత ఎండాకాలంలో రెయిన్ కోట్లు ఇచ్చే ఉపయోగం? ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈరోజు ఆరు మంది కార్మికులు పని ఒత్తిడి వల్ల తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఆసుపత్రుల్లో ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు పనిచేస్తూ రెండేళ్లు కట్ అయిపోయి అదే నారాయణ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చేస్తే కార్మికులు వాళ్ళ జేబుల్లో డబ్బుల్లోంచి లక్షల రూపాయలు అనేటటువంటి పెట్టుకుంటా ఉన్నారు. ఈఎస్ఐ ద్వారా చిన్న పారాసెటమాల్ టాబ్లెట్ కూడా అనేటటువంటిది లభించడం లేదు. కోట్ల రూపాయలు వారి జీతాల్లో కట్ అవుతా ఉన్నది, కానీ వైద్య సదుపాయం మాత్రం అందడం లేదు. ప్రావిడెంట్ ఫండ్ సమస్యలు వచ్చి కడపలో కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి అక్కడ పరిష్కారంగా కల్లాడుతా ఉంటే ఈరోజు
అనేక దఫాలు ఇస్తే ఆ కడప రీజనల్ వాటిని పరిశీలించండి, మీకు న్యాయం అనిపిస్తే చేయండి, ఇవి చట్ట ప్రకారం యాజ్ పర్ జీవో ప్రకారం కార్మికులకి ఇవ్వాల్సినటువంటి రావాల్సినటువంటి హక్కుల ప్రకారం చేయాల్సినటువంటి కూడా ఈ కార్పొరేషన్ లో చేయడం లేదు. తక్షణమే పరిష్కరించాలా, లేకపోతే మేము దఫల వారి రాష్ట్ర వ్యాప్తంగా దఫాల వారీగా దీనికి సంబంధించినటువంటి ఆందోళన కార్యక్రమాలు మా రాష్ట్ర యూనియన్ పిలిపించింది. నెల్లూరులో మరింత ఉధృతంగా ఈ ఆందోళన కొనసాగిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకేనా.
నా పేరు K Pencil Narsaiah, municipal workers and employees union జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఈ రోజుతో సరిగ్గా సంవత్సరం రోజులైంది మున్సిపల్ కార్మికులు చారిత్రక చారిత్రాత్మక పోరాటాన్ని సమ్మె నిర్వహించి, ఆ సమ్మె సందర్భంగా గత ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు జరిగాయి, కొన్ని జీవోలు వచ్చాయి. అయినా కూడా ఇంకా పెండింగ్ లో అనేక జీవోలు మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఎక్స్గ్రేషియా విషయంలో కానివ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో కానివ్వండి, సంక్షేమ పథకాలు అమలు చేసేటువంటి విషయంలో, ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్ అన్స్కిల్డ్ జీతాలు పెంచేటువంటి విషయంలో కూడా ఇప్పటికీ ఆ జీవోల రూపంలో ఇవ్వకుండా అట్టే నాంచి పెడతా ఉన్నారు. మేము ఆ రోజు పార్టీలతో మేము ఒప్పందం చేసుకోవాలా, ఆ గత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం. ఆ ఒప్పందాల్ని కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఏదైతే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారో మున్సిపల్ కార్మికులకు సంబంధించిన ఆ జీవోలన్నింటినీ, ఆ ఒప్పందాలన్నింటినీ కూడా జీవోల రూపంలో వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జీవోలు కానీ ఇవ్వకపోతే మళ్ళీ కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పోయేదాన్ని కూడా సిద్ధపడతామని చెప్పేసి.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐ, జిందాబాద్ సిఐటియు.
చనిపోయిన వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, చనిపోయిన వారికి వారసులకు ఉద్యోగాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.